హాయ్ అండి, అందరికీ శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు. krishnashtami అనగానే మనకి గుర్తుకు వచ్చేది పిల్లలను శ్రీకృష్ణులుగా గోపికమ్మలుగా రెడీ చేయడం అండ్ వాళ్ళతో ఉట్టిని కొట్టించడం. మా వీధిలో అయితే పిల్లలందరినీ ఒక దగ్గర గ్యాదర్ చేసి చిన్నపాటి ఉట్టిని తయారు చేసి వాళ్ళతో అయితే ఇలా ఉట్టి కొట్టించాము. పిల్లలందరూ అయితే చేతిలో కర్రలను తీసుకొని ఉట్టిని కొట్టడానికి ఇలా ఉత్సాహం చూపించారు. సో చూడండి, వాళ్ళైతే ఉట్టిని కొడుతూ చాలా ఎంజాయ్ చేశారనమాట. అండ్ చుట్టుపక్కల వాళ్ళు కూడా చాలా ఉత్సాహం చూపించారు వాళ్ళని చూడడానికి అయితే. సో ఫైనల్లీ శ్రీకృష్ణ గెటప్లో ఉన్న అబ్బాయి అయితే ఉట్టిని కొట్టేశాడు. సో తనే అనమాట విన్నర్. సో చూడండి, చిన్న పెద్ద అందరు కూడా ఎంత ఎంజాయ్ చేస్తూ చూస్తున్నారో. అండ్ ఫైనల్లీ అయితే ఉట్టిని అయితే కొట్టేశారనమాట. అండ్ మా అమ్మాడి కూడా ఉట్టిని కొడతానని మారం చేసింది. సో తన చేతిలో కూడా ఒక చిన్నపాటి కర్రనిచ్చి వాళ్ళ అక్కతోటైతే ఇలా కొట్టించాము. సో చూడండి, తను కూడా చాలా బాగా ఎంజాయ్ చేసింది. అండ్ ఫైనల్లీ మా అమ్మాడిని అయితే గోపికమ్మగా తయారు చేద్దాం అనుకున్నాను, బట్ తను అయితే నన్ను అస్సలు రెడీ చేయనివ్వలేదు. సో ఫైనల్లీ అయితే మా అమ్మాడిని ఇలా రెడీ చేశాను. సో పిల్లల్ని రెడీ చేయడం అంత ఈజీ అయితే కాదు. సో మీరేమంటారో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ మా channel. Thank you for watching.